పెట్టుబడుల కోసం విదేశాలకు వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి బృందం పర్యటన ముగిసింది. అమెరికా, సౌత్ కొరియా పర్యటన విజయవంతంగా ముగించుకుని రేవంత్ రెడ్డి బృందం నేడు హైదరాబాద్కు చేరుకుంది. రాష్ట్రానికి పెట్టుబడులు తేవటమే లక్ష్యంగా ఫ్యూచర్ స్టేట్ తెలంగాణ నినాదంతో సీఎం రేవంత్ రెడ్డి తన టూర్ను కొనసాగించారు. దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలను చూద్దాం.
10 రోజుల పాటు అమెరికా, సౌత్ కొరియాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం పర్యటించింది. విదేశీ పర్యటనపై సీఎం రేవంత్ రెడ్డి సంతృప్తి వ్యక్తం చేయగా అమెరికాకు సరికొత్త తెలంగాణను పరిచయం చేశారని పేర్కొన్నారు. తెలంగాణను ఫ్యూచర్ స్టేట్గా రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఫ్యూచర్ స్టేట్ తెలంగాణలో భారీగా పెట్టుబడులు పెట్టేందుకు వివిధ సంస్థలు ముందుకు వచ్చాయి. సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనలో 31,532 కోట్ల రూపాయల పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. కొన్ని కంపెనీలు హైదరాబాద్లో తమ సెంటర్లను ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చాయి. మరికొన్ని కంపెనీలు తమ సేవలను విస్తరించేందుకు ఒప్పందాలు చేసుకున్నాయి. ఈ ఒప్పందాలతో దాదాపు 30,000 కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రతినిధుల బృందం అమెరికాలో దాదాపు 50కి పైగా బిజినెస్ మీటింగ్స్ లో పాల్గొంది. Artificial intelligence, pharma and sciences, electric vehicles, data సెంటర్లు, IT, electronic రంగాల్లో పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు కంపెనీలు ముందుకొచ్చాయి. ప్రపంచంలో పేరొందిన Cognizant, Charles Schwab, RCM Corning, Zoetis, HCA health care, Vivint Pharma, Thermo Fisher, RM Equity, Trigyn Technologies, Monarch Tractors కంపెనీలు రాష్ట్రంలో తమ సెంటర్లు నెలకొల్పేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకున్నాయి. డేటా సెంటర్ విస్తరణకు అమెజాన్ నిర్ణయం తీసుకుంది. ఈ పర్యటనలో యాపిల్, గూగుల్, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ, ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులతోనూ సీఎం రేవంత్ రెడ్డి చర్చలు జరిపారు. ఇక సౌత్ కొరియాలోనూ పర్యటించి టెక్స్టైల్ ఫెడరేషన్, హోందాయ్, ఎల్ఎస్కిమ్ కంపెనీల ప్రతినిధులతో సమావేశమయ్యారు. వరంగల్ టెక్స్టైల్ పార్కులో పెట్టుబడులపై కొరియన్ కంపెనీలు ఆసక్తి కనపరిచాయి. అమెరికా పర్యటన అనంతరం సీఎం రేవంత్ రెడ్డి దక్షిణ కొరియాలో పర్యటించారు. తెలంగాణలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను, ప్రభుత్వం సమకూరుస్తున్న సౌకర్యాలను అక్కడ జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో సీఎం వివరించారు. కొరియా బ్యూటీ ఇండస్ట్రీ ట్రేడ్ అసోసియేషన్తో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. Samsung, LG Electronics, GS Caltex, Celltrion company ప్రతినిధులతోనూ సీఎం చర్చలు జరిపారు. హన్ రివర్ ప్రాజెక్టును సందర్శించి సియోల్ డిప్యూటీ మేయర్తో భేటీ అయ్యారు. శాంసంగ్ హెల్త్ కేర్ యూనిట్తో సమావేశమై చర్చలు జరిపారు.
దక్షిణ కొరియాకు చెందిన హ్యుందాయ్ మోటార్స్ రాష్ట్రంలో మెగా కార్ టెస్టింగ్ సెంటర్ ఏర్పాటుకు సంసిద్ధత వ్యక్తం చేసింది. Korea textile federation chairman Kiak Sung, vice chairman Soyang Ju సహా 25 అగ్రశ్రేణి టెక్స్టైల్ కంపెనీల అధినేతలు రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. మరోవైపు దిగ్గజ IT company కాగ్నిజెంట్కు చెందిన మరో క్యాంపస్ హైదరాబాద్లో అందుబాటులోకి రానుంది. కోకాపేటలోని బహుళ అంతస్తుల జీఏఆర్ టవర్లో 10 లక్షల చదరపు అడుగుల్లో ఏర్పాటు చేసిన ఈ కార్యాలయాన్ని సీఎం రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించనున్నారు. కొత్త క్యాంపస్ ద్వారా 15,000 కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని కంపెనీ ఇప్పటికే ప్రకటించింది. Bureau report, Doordarshan news.